హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు జొన్న గటక చేసుకున్నాము. దాంట్లోకి కాంబినేషన్గా ఉలవచారు చేసుకున్నామండి మా ఇంట్లో సొంతంగా. చూడండి, అలా నీళ్ళు పొయ్యి మీద పెట్టి నీళ్ళు బాగా మరిగేటప్పుడు జొన్నలు ఒక గంట నానబెట్టి, కడిగి గాలిచి నానబెట్టి మిక్సీ పట్టాలండి. కచ్చా పచ్చ మిక్సీ పట్టేసి ఆ మరిగే నీళ్ళలో కలిపిపోయాలి, లేదంటే గడ్డలు గడ్డలు అయిపోద్ది అనమాట. అలా నీళ్ళల్లో పోసి కలపాలి. తిప్పేసి కొంచెం ఉప్పు వేయాలండి. ఉప్పేసి అదిగోండి ఉలవలు ఉడకబెట్టాను నేను. ఒక పావు కేజీ ఉలవలు ఉడకబెట్టేసి ఆ రసం అంతా తీసి ఆ ఉలవలు మామూలుగా పక్కన పెట్టుకున్నాను అనమాట. ఉలవచారు చేసుకుందామని. ఉలవచారు చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. జొన్నన్నంలోకి చాలా బాగుంటుంది. ప్లస్ కిడ్నీలో రాళ్ళు ఏమైనా ఉంటే కరుగుతాయి అనేసి ఉలవచారు పొయ్యి మీద పెట్టండి, తీసి పక్కన పెట్టా. దాంట్లో కరివేపాకు పొయ్యి మీద పెట్టండి. చూడండి, జొన్నన్నం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే గడ్డలు గడ్డలు అయిపోద్ది. కొంచెం కలిపి ఉడికిన తర్వాత సిమ్లో పెట్టేసి మూత పెడితే చాలా మంచిగా ఉడుకుద్దండి, మెత్తగా ఎంత బాగుంటుందో. షుగర్ ఉన్న తగ్గుద్ది, వేడి తగ్గాలనుకున్నా, దేనికైనా కార్బోహైడ్రేట్ తక్కువగా ఉంటుంది జొన్న అన్నంలో. అందుకని జొన్నలు అన్నం అన్నం అంటే తినలేము, అందుకు గటకనమాట. ఇంకోండి ఇప్పుడు ఉలవచారు పెట్టాను పొయ్యి మీద. దాంట్లో కొంచెం కరివేపాకు, కొంచెం 2 ఉల్లిగడ్డలు, పసుపు, ఉప్పు, కొంచెం కారం వేసేసి మరగబెట్టాను అనమాట. మరగబెట్టి పక్కన పెట్టుకొని ఇప్పుడు దాన్ని కొంచెం తాలింపు చేసి తాలింపులో పోసేసుకుంటే ఉలవచారు రెడీ అయిపోద్దండి. తాలింపులో 2 ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ, 2 ఎల్లిపాయలు, కొంచెం తాలింపు గింజలు వేసి ఉలవచారుని తాలింపు వేసేసుకొని ఈ జొన్న గటక తింటే చాలా ఆరోగ్యానికి ఆరోగ్యం, షుగర్ ఉంటే తగ్గిపోద్ది, అన్నిటికీ చాలా చాలా కాంబినేషన్ బాగుంటుందండి ఉలవచారు జొన్నన్నం. మీకు ఎప్పుడైనా వీలైతే ఇలా ఇంట్లోనే ఉలవచారు చేసుకోండి. ప్యాకెట్ కొనుక్కొచ్చుకున్న దానికన్నా ఇంట్లో ఉలవలు ఉడకబెట్టుకుంటే ఇష్టం ఉంటే ఆ ఉలవలు తినొచ్చు, లేదంటే ఏమైనా మొక్కలకు పోసినా చాలా బలంగా ఉంటాయి. మంచిగా ఇంట్లో ఉడకబెట్టుకొని ఇవన్నీ కలిపి ఒక్క గ్లాసు ఉలవలకి నేను 6 గ్లాసులు నీళ్ళు పోసాండి. కుక్కర్లో పెట్టి 20 ఈజీలు వచ్చేదాకా పెట్టాను. 6 గ్లాసులు నీళ్ళు పోసి మంచిగా 2 గ్లాసులు నీళ్ళు అయ్యేదాకా ఉడకనిచ్చండి. చాలా చిక్కగా మంచిగా వచ్చింది. దాంట్లో ఎంత రవ్వంత చింతపండు వేసా, ఎక్కువ చింతపండు వేయలేదు, చింతపండు తినకూడదు అనేసి చాలా చాలా తక్కువ చింతపండు వేసి ఇంకా వాటర్ ఏమి ఎక్కువ పోయకోకుండా దాని వరకే మట్టసంగా మంచిగా మరగబెట్టి మళ్ళీ ఒకసారి దాంట్లో ఒక ఉల్లిగడ్డ వేసి కరివేపాకు అవి వేసి మరగబెట్టా. దాన్ని తాలింపు వేసి అయిపోయింది. ఈ లెవెల్లో ఉడికితే చాలండి, మెత్తగా ఉడికింది, అయిపోయింది జొన్న గటక. దాంట్లోకి చూడండి జొన్న అన్నంలోకి నేను చింతకాయ అదే టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి చేశాను. అది వేసుకొని ఒక ఉల్లిపాయ, పెరుగు, ఉలవచారు వేసుకుందంటే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.